3 ఏళ్ల తర్వాత rebel star Prabhas mass entry Khaithalapur ground లో హైదరాబాద్ బ్లాస్ట్ అవుతుందా లేక బాహుబలి ఈవెంట్ లా అవుతుందా? షాకింగ్ హైప్ తెలుసుకోవాలంటే స్కిప్ చేయకండి. బాహుబలి 2 ఈవెంట్ గుర్తుందా రెబల్స్? ప్రభాస్ హ్యాపీగా బిర్యానీ తింటూ టీవీలో చూడండి అని చెప్పి 3 ఏళ్లు ఫ్యాన్స్ తో డైరెక్ట్ మీటింగ్ ఆపేశాడు. కానీ రాజాసాబ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో వింటేజ్ చార్మ్ తో బ్లాస్ట్ ఎంట్రీ రాబోతుంది. ఈ మాస్ వైబ్ లో మనం డీప్ గా చర్చించబోయే మూడు కీలక పాయింట్లు: Prabhas mass entry hype, Maruthi combo supernatural action magic, fans emotional moments, events planning. Number 1, Prabhas mass entry vintage charm back. 3 ఏళ్ల తర్వాత ప్రభాస్ అభిమానుల మధ్య రాబోతున్నాడు. ఆ spice, chilling thrill, laugh out loud comedy, heart melting romance mix లో వింటేజ్ ప్రభాస్ చార్మ్ బ్లాస్ట్ అవుతుంది. ఫ్యాన్స్ ట్వీట్ చేస్తే ఇప్పటికే హైదరాబాద్ వైబ్ స్కై హై. కానీ కొందరు చెబుతున్నారు ప్రభాస్ మారిపోయాడు, ఇప్పుడు హాలీవుడ్ లుక్. నా ఒపీనియన్ ఇది జస్ట్ హైప్ ట్రిక్. ఈవెంట్ లో MASS ENTRY చూస్తే అందరూ REBEL STAR అరుపులు చాలా రోజుల తర్వాత చూడబోతున్నాం. Number 2, Maruthi Prabhas combo supernatural action magic కాబోతుందా? మారుతి డైరెక్షన్ లో ప్రభాస్ గ్రాండ్ సూపర్ న్యాచురల్ గా కనబడుతున్నారు. యాక్షన్ తో రాజా సాబ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తాడు. తమన్ మ్యూజిక్, నిధి అగర్వాల్, మాలవిక రొమాన్స్ మిక్స్ లో హర్రర్ కామెడీ బ్యాలెన్స్ పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది. ఇన్స్టా రీల్స్ చూస్తే ఫ్యాన్స్ ఇప్పటికే జాన్ 9 వెయిటింగ్ అంటున్నారు. కొందరు మాత్రం మారుతి కామెడీ ఓవర్లోడ్ అవుతుంది అంటున్నారు. కానీ ఇది ప్రభాస్ మాస్ ఫార్ములా. స్పీచ్ లో మారుతి హైప్ చెప్తే ట్రైలర్ లీక్ లాగా వైరల్ అవుతుంది. మీ అభిప్రాయం ఏంటి కామెంట్ లో చెప్పండి. ఈ కాంబో బ్లాక్ బస్టర్ కొడుతుందా లేదా కామెంట్ లో చెప్పండి. Number 3, fans emotional moments event ఎలా ప్లాన్ చేస్తున్నారు? సాయంత్రం కైతలాపూర్ గ్రౌండ్ లో ప్రభాస్ ఫ్యాన్స్ తో ఎమోషనల్ స్పీచ్ ఇస్తాడు. 3 YEARS gap లో పేరు చెడ్డది కాకుండా చూసుకోవాలి ఫ్యాన్స్. ఈవెంట్ ఆర్గనైజర్లు కూడా నా మెసేజ్ ఏంటంటే ప్రాపర్ గా ప్లాన్ చేయండి. ఫ్యాన్స్ వీలైతే బిర్యానీ తిని ఇంట్లో టీవీలో చూడండి, మాస్ వైబ్ ఇవ్వండి. కొందరు ఓపెన్ గ్రౌండ్ లో క్రౌడ్ కంట్రోల్ ఇష్యూ అంటున్నారు. కానీ నా ఒపీనియన్ ఇది ఎమోషనల్ బ్రాండ్ స్ట్రెంగ్త్ చేస్తుంది. ఫ్యాన్స్ టీయర్స్ తో హై పీక్ అవుతుంది. కొందరు ఆంధ్ర నుంచి హైదరాబాద్ కి చేరుకున్నారు. రేపు మీరు వెళ్తున్నారా లేదా టీవీలో చూడబోతున్నారా కామెంట్ లో చెప్పండి. మొత్తం మీద హైప్ చూస్తే రేపు Raja Saab pre release event super blockbuster vibe ఇస్తుంది. Prabhas era multi star January 9th release కోసం చాలా మంది ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈవెన్ నేను కూడా. రెబల్స్ మీ ఎమోషనల్ కామెంట్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Thank you.